చదువు అనేది ప్రతి ఒక్కరికి ఎంత ముఖ్యమో అర్థమవ్వాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మొన్న నేను ఒక చోట పని జరుగుతుంది, అక్కడికి వెళ్ళిన నాకు ఫోన్ వచ్చింది. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పక్కన పని జరుగుతుంది, వాళ్ళని గమనిస్తా ఉన్న ఫోన్ మాట్లాడుకుంటా. అయితే వాళ్ళకి భోజనాల టైం, మధ్యాహ్నం లంచ్ టైము. వాళ్ళు ఆ లంచ్ టైంలో అక్కడ దూరంగా ఆ ఇంటి దగ్గర దూరంగా ఒక బయట ఒక బాటిల్ ఉంటే తీసుకొని వచ్చారు. ఆ ఇంటి వాళ్ళు ఎవరు లేరు, అదంతా పని జరుగుతూ ఉన్న ప్రాంతం. అయితే ఆ పని వాళ్ళలో ఒక ఆయన వెళ్ళి ఒక బాటిల్ తీసుకొని వచ్చిండు. అక్కడ మంచిగా బాటిల్ ఒకటి ఉంటే ఆ బాటిల్ తీసుకొని వచ్చిండు. దాని మూత అంతా చక్కగా ఉంది. నేను ఫోన్ మాట్లాడుకుంటూ అది గమనిస్తా ఉన్నా. బాటిల్ తీసుకొని వచ్చి ఆ మంచినీళ్ళ డబ్బా కాడికి వచ్చి ఆ నీళ్ళు ఆ మూత తీసి అందులో కొన్ని నీళ్ళు బట్టి కడిగి మళ్ళీ నీళ్ళు పట్టుకుంటా ఉన్నాడు. నేను అది గమనించి ఫోన్ మాట్లాడటం ఆపివేసి దగ్గరికి వెళ్ళిన. దగ్గరికి వెళ్ళి ఎందుకు ఏం చేస్తున్నావు ఈ బాటిల్తో అని అడిగిన నేను. అడిగినప్పుడు తను ఏమన్నాడంటే, అన్నం తినాలి కదా సార్, మంచినీళ్ళు పట్టుకుంటున్నా అన్నాడు. ఈ బాటిల్లో మంచినీళ్ళు పట్టుకొని అన్నం తింటా సార్ అని అన్నాడు. అంటే నేను ఆ బాటిల్ చూడగానే ఎందుకు నేను దగ్గరకు వచ్చినంటే, వాళ్ళు అక్కడి నుంచి తీసుకొని వచ్చేటప్పుడు నేను అబ్జర్వ్ చేసిన ఆ బాటిల్ని. ఆ బాటిల్ ఏం బాటిల్ అంటే యాసిడ్ బాటిల్, ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదా, మన వాటర్ బాటిల్ లాంటి బాటిల్. దాని మీద క్లియర్గా ఒక పేపర్ అతికిచ్చింది. మన వాటర్ బాటిల్కి ఎట్లా అతికిచ్చి ఉంటుందో యాసిడ్ బాటిల్ కూడా ఒక పేపర్ అతికిచ్చింది. ఈ వ్యక్తికి చదువు రాకపోవడాన్ని బట్టి ఆ బాటిల్ తీసుకొని వచ్చి ఏదో మంచినీళ్ళ బాటిలో ఇంకేదో బాటిలో అనుకొని ఉంటాడు, తీసుకొని వచ్చి దాన్ని మామూలుగా కడిగి అందులో నీళ్ళు పట్టుకొని పోతానికి సిద్ధపడినాడు. నేను అప్పుడు చెప్పిన, ఇది యాసిడ్ బాటిల్, మీరు ఈ పేపర్ చదవలేదా దాని మీద ఉన్న పేపర్ అంటే, సార్ నాకు చదువు రాదు అని చెప్పినాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎంత బాధాకరమైన విషయం అది. సడన్గా అందులో పట్టుకొని ఎవరు చూడకుండా ఉంటే అందులో పట్టుకొని పోయి తాగితే యాసిడ్ లోపల పేగుల్ని రంధ్రాలు పడేటట్టు చేస్తుంది. కాబట్టి చదువు అనేది చదువుకో ఆ వ్యక్తి చదువుకొని ఉంటే ఆ పేపర్ని చదివేవాడు, ఇది యాసిడ్ బాటిల్ అని దీన్ని తీసుకునేవాడు కాదు. అప్పుడు ఆ వ్యక్తి, సారు నాకు తెలియదు, మంచిగా చెప్పినారు అని చాలా అంటే ఇది కృతజ్ఞతగా ఫీల్ అయినాడు అనమాట.